KOTAK MUTUAL FUND Reliance ఇండస్ట్రీస్లో వాటాను తగ్గించుకుంది ఫ్రెండ్స్. అదే సమయంలో ఎటర్నల్లో అదనపు వాటా కొనుగోలు చేసింది. కొత్తగా మూడు స్టాక్స్లో పెట్టుబడి పెట్టింది KOTAK MUTUAL FUND. ఆరు స్టాక్స్ నుంచి పూర్తిగా వైదొలిగింది. ప్రైమ్ డేటాబేస్ విడుదల చేసిన జూన్ డేటా ఈ విషయాలను వెల్లడిస్తూ ఉంది. Okay, Kotak mutual fund June నెలలో ఎటర్నల్ సహా మూడు వందల ఎనభై ఒక్క స్టాక్స్లో వాటాను పెంచుకుంది. అలాగే RELIANCE INDUSTRIES సహా నూట నలభై స్టాక్స్లో వాటాను తగ్గించుకునింది. కొత్తగా యాడ్ చేసిన స్టాక్స్ చూస్తే H D B financial services, Oswal pumps, NOCIL. Okay, పూర్తిగా నిష్క్రమించిన స్టాక్స్ చూస్తే Orient cement, Elin electronics, Unicommerce e solutions, V I P industries, Mishra Dhatu Nigam Midhani అంటాము, Aditya Birla life style brands. Okay friends, పూర్తి వీడియో కోసము రిలేటెడ్ వీడియో చూడండి. Thank.